Please subscribe to my channel. Friends, అందరికీ నమస్తే. Welcome to day to day cooking channel. ఈరోజు అయితే మన వీడియోలో సేమియా పులిహోర చేస్తున్నానండి. సేమియా పులిహోర చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మన ఇంట్లోనే సూపర్గా చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు చూపిస్తాను. దానికంటే ముందుగా మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే సేమియా పులిహోర ఎలా చేయాలో చూద్దాం. సేమియా పులిహోర కోసం రెండు కప్పులు సేమియాలు తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు వాటర్లో ఉడకబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెద్ద గిన్నె పెట్టుకొని దీంట్లో వాటర్ పోసానండి. ఒక్కొక్క కప్పుకు ఇట్లాంటి డబ్బాతో ఒక డబ్బా పోసుకున్నాను. అంటే రెండు కప్పులకు రెండు డబ్బాలు వాటర్ పోసానండి. ఇవి ఉడకడానికి కొంచెం ఎక్కువగానే వాటర్ తీసుకోవాలి, అప్పుడే మనకు ముద్ద కాకుండా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వాటర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, వాటర్ బాగా మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీనిలో మనము సేమియాలు వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. తిప్పుతానే ఉండాలి, బాగా కుక్ చేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. చూడండి, ఇట్లా బాగా కలుపుకుంటూనే ఉండాలండి. బాగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు. చూడండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలండి స్టవ్ ఆపే వరకు. చూడండి, ఈ విధంగా అయితే కుక్ అయిపోయింది. ఇంకా టూ మినిట్స్ అయితే అయిపోతుంది. అంతవరకు బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చూడండి, ఈ విధంగా జాలి గిన్నె అయితే తీసుకున్నాను. ఈ జాలి గిన్నె తీసుకొని దీంట్లో మనం ఉడకబెట్టుకున్న సేమియాలు అయితే పోసేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిలో చల్ల నీళ్ళు పోసుకోవాలండి. ఈ విధంగా జాలి గిన్నెలోకి వంచుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద చల్లని వాటర్ పోసేసుకోవాలి. ఇలా మొత్తం తడిసే వరకు పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు సేమియా పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు, రెండు స్పూన్లు జీడిపప్పు, అలాగే ఒక నిమ్మకాయ, ఐదు పచ్చిమిరప చీలికలు, కొత్తిమీర, రెండు స్పూన్లు పల్లీలు, అలాగే కొంచెం ఒక ఇంచి అల్లము ఇలా సన్నగా తురుము పట్టి పెట్టుకున్నది, అలాగే పోపు దినుసులు.
స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి పోపు కోసం. ఆయిల్ హీట్ అయిపోయింది. దీంట్లో ఫస్ట్గా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అయితే వే వేగిపోయాయండి. వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సన్నగా తరిమి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. రెండు కప్పులు సేమియాకు ఆరు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని చీలికలు వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు అంతా వేగిపోయింది కదండి. సో ఇప్పుడు మనము సేమియా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ప్రాపర్గా కలుపుకోవాలి. చూడండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి రుచికి సరిపడా. మనము వాటర్లో సాల్ట్ వేసి ఉడకబెట్టాం కదా, సో చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి.
అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేయించి పెట్టుకొని వేసుకున్నవి అయితే తినేటప్పుడు కరకర అంటూ చాలా బాగుంటాయండి పంటికి తగిలినప్పుడు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మొత్తము. ఈ విధంగా మొత్తం కలుపుకోవడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి. మనము పొయ్యి మీద ఉన్నప్పుడే, స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు నిమ్మకాయ రసం పిండుకోకూడదు, ఎందుకంటే వేడికి చేదు వస్తుంది. సో స్టవ్ ఆపుకున్న తర్వాత ఇలా నిమ్మరసం పిండుకోండి. రెండు కప్పుల సేమియాకు నేనైతే ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకున్నాను. ఇలా నిమ్మరసం పిండిన ఒక నిమిషం తర్వాత ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తాను. వేడి సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ రైనీ సీజన్లో మనము అప్పటికప్పటికి తొందరగా అయిపోవాలంటే ఇలాంటి సేమియా పులిహోర చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది త్వరగా అయిపోయే రెసిపీ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.